Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం సీతంపేట గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు బద్ది రామారావు, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి వెన్నా శివ, తెలుగు యువత అధ్యక్షులు కీర్తి సుభాష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వాన్నంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభ రాజా చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు 15.83 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, అందులో 4.98 కోట్లు శంఖవరం మండలానికి మంజూరు చేయించిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ప్రత్తిపాడు మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో పోలం చిన్న, మెరపల నరసయ్య, బొమ్మిడి సత్తిబాబు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, ఈగల దేవుడు, పిర్ల అప్పారావు, కర్రి శివాజీ తదితరులు పాల్గొన్నారు.
తాలూకా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు సీఎం గారిని కలవడం జరిగింది. జరిగి మా శంఖవరం మండలంలో మా తాలూకా వెనకబడి ఉంటాయి, కొన్ని గ్రాంట్ కావాలని చెప్పి సీఎం గారు కోరడం జరిగింది. దాని మీద స్పందించి మరి పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు కూడా కలిసి రోజు గ్రాంట్ రూపంలో మన శంఖవరం మండలానికి కూడా సీసీ రోడ్డు నిమిత్తం 80 లక్షలు, అలాగే తారు రోడ్డు నిమిత్తం 3 కోట్లు మరి మన మండలానికి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే 4 మండలాలు కూడా 3 కోట్లు, సీసీ రోడ్డు 80 లక్షలు అండి.
ఎంత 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 బీటీ రోడ్ ఎంత? బీటీ రోడ్ అండి.
సీసీ
సీసీ రోడ్ 80.
బీటీ రోడ్డు 3 లక్షలు, 3 కోట్లు మంజూరు చేయడం జరిగింది.
టోటల్గా 3 కోట్ల 80 లక్షలు. ఓన్లీ శంకర మండలం అండి.
శంఖవరం మండలం, ఓన్లీ శంఖవరం. మరి దీని మీద మరి చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి మరి చాలా thanks చెప్తూ మరి సమావేశాన్ని టీడీపీ అలాగే జనసేన, ఎన్డీఏ.
వల్ల
వైసీపీ ప్రభుత్వంలో రోడ్ల పరిస్థితి ఏంటో, ఎవరన్నా ఫ్యామిలీతో బండి మీద వెళ్ళడానికన్నా చిన్న చిన్న రోడ్లు ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నా భయపడే పరిస్థితి. 5 సంవత్సరాల్లో రోడ్లు దుస్థితి ఎలా ఉందో మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే ఎమ్మెల్యే గారు సత్యప్రభరాజా గారు కృషి వల్ల ఈ రోడ్లు మెయిన్ గ్రామాలన్నీ రోడ్లు ఒకటి ఒకటి త్వరగా పూర్తవుతున్నది. మేము చాలా ఆనందంగా పడుతున్నామండి. ఈ ఫండ్స్ అన్నీ తేవడానికి కృషి చేసినందుకు ముఖ్యంగా సోదరి ఎమ్మెల్యే గారికి మేము ఈ పత్రికా ముఖంగా శంఖవరం మండల నాయకుల కార్యకర్తల సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం.
సుమారు 3 కోట్లు రిలీజ్ చేసి ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మరి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అలాగే మరి ఫేజ్ 2లో మరి సుమారు మరి 70 లక్షల రూపాయలు ఓన్లీ శంఖవరం మండలానికి మరి విడుదల చేయడం జరిగింది, మంజూరు చేయించడం జరిగింది. మరి ఒక వజ్రకోటానికి 6 లక్షలు, నెల్లిపూడికి 10 లక్షలు, కత్తిపూడికి 15 లక్షలు, శంఖవరానికి 15 లక్షలు, అన్నవరానికి 10 లక్షలు, ఇలా సుమారు 80 లక్షల రూపాయలు మరి సీసీ రోడ్లు మంజూరు చేయించిన మరి ఎమ్మెల్యే గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఎన్నాళ్ళ నుంచో గత 10 సంవత్సరాల నుంచి కూడా గుంతలుగా ఉన్నటువంటి రోడ్లకు మరి గతంలో మరామతులు చేసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు మరి అదే రోడ్లను ఇప్పుడు మరి బీటీ రోడ్లుగా మరి చేయించడానికి మరి మన ఎమ్మెల్యే గారు మరి ఎంతో తీవ్రంగా మరి కష్టపడడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి మా గ్రామానికి, మా వజ్రకూట గ్రామానికి మరి ఎన్హెచ్ జాతీయ రహదారి నుంచి వజ్రకూటం వరకు మరి 1,98,00,000 రూపాయలు బీటీ రోడ్డుకి మంజూరు చేయడం జరిగింది. మరి ఈ మంజూరు చేయించినందుకు మరి ప్రత్యేకంగా మరి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మంజూరు చేయించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మరి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నా శివ గారికి, అభిరామారావు గారికి, పి సుభాష్ గారికి, మా జనసేన నాయకులు సుభాష్ గారికి అందరికీ కూడా అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ పరిపాలనలో వెనకబడిపోయిన రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం ఎలా ఉండిపోతుందనే భయంతో ప్రజలు ఉండేవారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ రాష్ట్రాన్ని ఎవరైతే పరిపాలించి ముందుకు తీసుకెళ్ళగలరో వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయడం, ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం, ప్రభుత్వం రావడం, ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఏ క్షణం కూడా నిద్రపోకుండా ఓన్లీ అభివృద్ధి మీదే అలా దృష్టి పెట్టి ఈరోజు ఈ 10 నెలల్లోనే చాలా అభివృద్ధి చేశారు. రోడ్లు అవనివ్వండి, సిటీ రోడ్లు అవనివ్వండి, మంచినీరు అవనండి, ప్రజలకి ఏ అవసరం కావాల్సింటే ఆ అవసరాన్ని తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ప్రభుత్వం ఇలాగా చేసినందుకు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు. అలాగే ఉప ముఖ్యమంత్రి మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా నమస్కారాలు. మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాండి. ఎందుకంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టి చాలా మట్టికి కూడా క్లియర్ చేయడం జరిగింది. రోడ్లు ఏమనండి, సీసీ రోడ్లు ఏమనండి, అన్నీ కూడా చాలా సక్రమంగా చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి చేసిన శంఖవరం మండల టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, అలాగే కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసిన ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం గత 10 నెలల కాలంలో మన ఎన్డీఏ కూటమిలో ఏం చేశాం, ఎంత అభివృద్ధి సాధించామని విశ్లేషించుకోవడానికి ఈ మండల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మనం వచ్చిన 6 నెలల కాలంలోనే మొదటి దఫాలో చాలా వరకు బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఇప్పుడు రెండో దఫాలో శంఖవరం మండలానికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు మనకి బీటీ రోడ్లకు కానీ, 80 లక్షల సీసీ రోడ్లకు కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని మనకి ఈ అమౌంట్ని రిలీజ్ చేయించారు. దీన్ని మన శంఖవరం మండల నాయకులు అందరూ కూడా మండల అభివృద్ధికి ముందుగా కృషి చేసి తెచ్చినందుకు నాయకులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు గత 5 ఏళ్ల కాలంలో ఒక కార్పొరేషన్ లోన్ కూడా రాలేదు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే అన్ని కార్పొరేషన్కు క్యాష్ వైజ్ ప్రతి కార్పొరేషన్ నిధులు రిలీజ్ చేశారు. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ కూడా అయ్యాయి. దాన్ని కూడా నాయకులు, కార్యకర్తలు చాలా దగ్గరుండి ఎవరెవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే వెనకబడి తరగతిలో ఉన్నారో అందరికీ అందేలా కృషి చేస్తున్నారు. ఇలాంటి చక్కటి అవకాశాన్ని మాకు ఏర్పాటు చేసిన మా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారికి, అలాగే కూటమి ప్రభుత్వంతో మాకు గ్రామంలోనే కాదు మండలంలోనే ఒక మంచి బలాన్ని ఇచ్చిన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అభివృద్ధి అంటే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి అంటే అభివృద్ధి అనే పదంగా ఈ 5 ఏళ్లు పరిపాలన జరుగుతుందని మేము ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
Please do like, share, subscribe.